మేష rashi. ఈ రాశి వారికి ఈరోజు దూరం నుంచి ఒక శుభవార్త అందుతూ ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. రుణపరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. మిత్రుల యొక్క సహకారము కొంత తగ్గుతూ ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు శనికి తైలాభిషేకం చేయించడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా సంతోషకరమైన వార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు కొంత ముందుకు కొనసాగుతాయి. వృషభ రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క ద్వాదశ నామాలు చదువుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. సమయానికి డబ్బు కొంత చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మిత్రుల ద్వారా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ స్నేహం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే మీ యొక్క ఆప్తుల యొక్క సలహాలు లేదా పెద్దల యొక్క సలహాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోండి, కొంత మేలు కలిగిస్తాయి. మిథున రాశి వారు ఈరోజు మిత్రుల ద్వారా సంతోషంగా గడుపుతారు. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసా వినండి, మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.